శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథల నుంచి కమలాక్షి కథలోని మిగిలిన కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంతవరకు జరిగిన కథలో కమలాక్షికి తండ్రి పెళ్లి ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టాడు. ఆమెకు తగిన రూపగుణ ధన సంపన్నుణ్ణి వెతకాలని ఆయన తీవ్ర ప్రయత్నం చేశాడు. అనేక దేశాలకు దూతలని పంపించాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు నేను సాయంకాలం సమయంలో నా చెలికత్తె నాతో పాటు రాగా పల్లకి మీద కేదారేశ్వరుని సేవించటానికి వెళుతూ ఉన్నాను. దారిలో ఒక స్నానఘట్టం వద్ద మెట్లపై కూర్చుని ఉన్న పండితులు పండిత చర్చ చేస్తూ ఉన్నారు. ఆ చల్లని గాలి తరంగాలు శరీరానికి సోకి ఎంతో హాయి కలిగిస్తున్నాయి. వారు చేసే ఆ పండిత చర్చలు నా చెవులకు అమృతంలా తోచింది. పల్లకీ తెరలు కొద్దిగా పక్కకు జరిపి చూశాను. నక్షత్రాల మధ్యలో చంద్రుడిలా వారి మధ్యలో ఒక బ్రాహ్మణ కుమారుడు నాకు కన్నుల పండుగగా కనిపించాడు. ఆ ఈశ్వరుడిని ప్రత్యక్షం చేసుకోవటం కోసం గంగా తీరానికి తపస్సు చేసుకోవటం కోసం వచ్చిన మన్మధుడో లేక జయంతుడో అయి ఉంటాడు వీడు. అంత అందంగా ఉన్నాడు ఈ యువకుడు అని అనుకున్నాను. బ్రాహ్మణునికి విద్వత్తు ఉండటమే రాజయోగమని పెద్దలు అంటారు. ఇలాంటి అందమైన యువకుడు ఈ ఊళ్ళోనే ఉండగా నా తండ్రి ఎక్కడెక్కడో దేశ దేశాలా వెతకటమేమిటి? భక్తజన సులభుడైన ఆ మహాదేవుడు ఇతన్ని నా కోసం ఇక్కడికి తెచ్చాడేమో అని ఒక క్షణం అనిపించింది. విద్య రూపాలు ఇతనికి మెండుగా ఉన్నట్లు కనిపిస్తూనే ఉన్నది. కానీ సంపద ఉన్నదా లేదా అని నేను అసలు ఆలోచించలేదు. నేను ఇతన్ని వరిస్తే మా తండ్రిగారి రాజ్యానికి అతడే కాబోయే రాజు అవుతాడు. త్రికరణ శుద్ధిగా ఇతడే నాకు భర్త అని మనసులోనే అతన్ని వర్ణించి నిర్ణయించుకున్న తరువాత నాకు ఎంతో ఇష్టమైన ఒక చెలికత్తెను వారి దగ్గరకు పంపి అతని యొక్క వివరాలు తెలుసుకుని రమ్మని చెప్పి నేను మాత్రం కేదారేశ్వర స్వామిని ఆరాధించి అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయాను. మహాప్రభు, స్త్రీల మనస్సులు ఎంత చంచలమైనవో మీరు చూసారా? ఇంత చదివినా నా వివేకమంతా ఏమైపోయిందో నాకు తెలియలేదు. అతని కులమేమిటో శీలం ఎలాంటిదో తెలియకుండానే నేను అతణ్ణి, ఆ అపరిచితుణ్ణి వరించేశాను. కొద్దిసేపటి తరువాత నా చెలికత్తె అన్ని వివరాలు తెలుసుకుని నా దగ్గరకు వచ్చింది. అప్పుడు నేను చాలా ఆత్రంగా, సఖీ, వారితో మాట్లాడావా? ఆయన పండితుడేనా? ముఖ విలాసం చూస్తూ ఉంటే అదోలాగుంది, త్వరగా చెప్పు అని తొందర చేశాను. అమ్మాయి, కొత్తవారిని గురించి మనము పూర్తిగా తెలుసుకోకుండా వారి మీద మనసు పారేసుకోరాదు. మనం ఎంత తెలిసిన వారమైనప్పటికీ పెద్దవారి అనుమతి లేకుండా మనం స్వతంత్రంగా ఇలాంటి పనులు చేయకూడదు. సరే, జరిగినదేదో జరిగింది. అక్కడేమయ్యిందో చెబుతాను విను. నేను ఆ పండితులందరూ కూర్చుని ఉన్న చోటుకు వెళ్ళి అందరికీ దండాలు పెట్టి వారి చర్చలు వినాలన్న కుతూహలంతో అక్కడ కొంచెం సేపు ఉండటానికి వారి అనుమతి అడిగాను. నేను వినయంగా వారిని ఆ విధంగా అడిగేసరికి వారు కూడా నన్ను అనుమతించారు. ఆ పండితులు చర్చలు సాగిస్తూనే ఉన్నారు. ఈ చిన్నవాడు కూడా ఆ ప్రసంగాల మధ్యలో ఎక్కడైనా ఏమైనా విషయం చెబుతాడేమో, అప్పుడు అతని యొక్క ప్రజ్ఞ ఎంతవరకు ఉన్నదో అనని అంచనా వేద్దామని నేను ఎంతసేపు వేచి చూసినా అతను నోరు మెదపలేదు. అతని నోటి నుంచి ఒక్క మాటైనా రాలేదు. దీనిని బట్టి వారి శాస్త్రాలను గురించి అతడికేమీ అర్థం కాలేదని నేను ఊహించాను. అందరి ప్రసంగం ముగిశాక ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోతూ ఉండగా నేను ఆ చిన్నవాని వద్దకు వెళ్ళి మీ ఊరేమిటి, మీ పేరేమిటి అని అడుగగా తనకు అవి రెండూ తెలియవని చెప్పాడు. పోనీ మీరు ఏమి చదువుకున్నారు అని అడిగితే నేను శబ్దాలు చదువుతున్నాను, మా గురువుగారు నన్ను కిశోరశాస్త్రి అంటారు అని చెప్పాడు. అప్పుడు నేను ఆయన నన్ను పరిహాసం చేస్తున్నాడేమోననుకుని నేను నవ్వులాటకు అడగటం లేదని, ఒక ముఖ్యమైన పని ఉండి అడిగానని ఆయనతో వినయంగా చెప్పాను. కానీ అతను ఒక మాట మారు పలకక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఏమీ చేయలేక ఆయన చెప్పిన మాటలను మాటి మాటికి గుర్తు చేసుకుంటూ నీ దగ్గరకు వచ్చాను. అతడు నీకు తగినవాడు కాదు, వెర్రివాడిలా కనిపిస్తున్నాడు అని అందామె. నేను నా సఖిని మందలించి, సఖి, నీ అభిప్రాయం తప్పుగా తోస్తున్నది. ఎందుకంటే ఆయన పూర్తిగా శ్లేషలో మాట్లాడాడు. ఆయన మాట్లాడకపోవటానికి కారణం శాంత స్వభావుడు, గంభీర హృదయం కలవాడు అయి ఉండటమే కావచ్చు. విద్వాంసులకు ఒక దేశమని ఒక పేరు అని ఉండవు. అన్ని దేశాలు అన్ని పేర్లు వారివే అన్నట్లుగా నా గ్రామం నా పేరు నాకు తెలియవు అని అన్నారు. సకల శాస్త్రాలు శబ్దజాలమే కనుక శబ్దాలు చదువుతున్నాను అన్నాడు. కిశోరశాస్త్రి అనటంలో ఒక స్వాతిశయ శూన్యోక్తి కనిపిస్తోంది. గొప్పవారు ఆత్మస్థుతి చెయ్యటానికి ఇష్టపడరు అని నాకు అనిపించిన అర్థాన్ని నేను తీసుకోవటమే కాక అతడెంతో గొప్ప విద్వాంసుడై ఉంటాడని మనసులో నిర్ణయించుకుని ఏ విధంగానైనా సరే ఇతడిని తప్ప వేరే వారిని పెళ్లాడను అని నేను భీష్మించుకున్నాను. ఇంత గట్టిపట్టు నేను పట్టిన తరువాత నా తండ్రి నా మాట కాదనలేదు. సరే, నీ ఇష్టం ఎలాగుంటే అలాగే చేస్తానని ఆ పండితుని కోసం దూతలను పంపించాడు. మన్మధుడికి మారురూపుడా అన్నట్లు ఉన్న ఆ సుందరుడిని చూసి మా తండ్రి కూడా ఎంతో తృప్తి పొందాడు. రూపానికి తగిన లక్షణాలతో పాటు విద్య లేకపోతే ఆ సాటి పండితుల మధ్య కూర్చుని ఉండడు అని భావించి పాండిత్య పరీక్షలు అతనికి ఏమీ పెట్టకుండానే నన్ను ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. అన్నీ త్వర త్వరగా నిర్ణయమైపోయాయి. వివాహం కూడా జరిగిపోయింది.
అతడిని కాశీలో కిశోరశాస్త్రిగా ఒక్కరు కూడా గుర్తుపట్టగలిగిన వారు లేరు. ఎక్కడివాడో ఏమో, ఒక చక్కని అందమైన రాజకుమారుడు రాజపుత్రికకు తగిన జోడీగా దొరికాడు అని మాత్రం అందరూ సంతోషించారు. అతడి అందాన్ని మాత్రం అందరూ పొగిడారు. తండ్రి వంటి వాడివి కనుక నీతో చెప్పటానికి సంకోచం లేకుండా నిజం చెబుతున్నాను. మాకు వివాహం అయ్యింది. తదుపరి కార్యం కూడా కానివ్వడానికి ఏర్పాట్లు జరిగిపోయాయి. నేను సిగ్గుపడుతూ అక్కడ మంచం పక్కన నించున్నాను. కానీ అతడు నన్ను అసలు పట్టించుకోలేదు. అతని పక్క దులుపుకుంటూ సర్దుకుంటూ నా వేపే చూడకుండా తన పనిలో తాను మునిగిపోయాడు. నేను చొరవ చేసి అతని దగ్గరగా వెళ్ళాను. అప్పుడు అతను భయపడ్డాడు. నేను మెల్లగా ఆయన పాదసేవ చేయబోతుండగా కాళ్ళు దగ్గరికి తీసుకున్నాడు. నేను గంధం రాస్తే తుడిచేసుకున్నాడు. నా మీద అలిగాడేమో అనుకుని సపర్యలు చేసి కమ్మని కీర్తనలు పాడుతూ వీణ వాయించగా అతడు నా వైపు కూడా చూడలేదు. అతడిలో దేనికి మెచ్చుకోలు లేదు. నా చేతితో నేను కొన్ని భక్ష్యాలు అక్కడ ఉన్న వాటిని తీసి అతనికి అందించాను. అవి మాత్రం ఆరగించాడు. ఇంకా ఇతని కోపం తీరిందేమోననుకుని అతను వద్దని అనే వరకు వాటిని అందిస్తూనే ఉన్నాను. పాలు తాగుతావా అని అడిగి అన్నీ ఇచ్చేసరికి అవన్నీ తాగేశాడు. ఇక అప్పుడు నేను మంచం మీద ప్రక్కన కూర్చున్నాను. దానితో అతడు భయపడిన వాడిలా ఒక మూలకు జరిగి కూర్చున్నాడు. అప్పుడు నేను ఆయన పాదాల మీద పడి తప్పులుంటే మన్నించమని వేడుకున్నాను. ఆ బుద్ధిమంతుని నోటిలో నుంచి ముత్యాలు రాలినట్లుగా మొట్టమొదటిసారిగా నోరు తెరిచి ఇలా అన్నాడు. ఏమమ్మా, కోపం వచ్చిందా అంటావు, అలిగావా అని అడుగుతావు. నేను నిన్నేమీ అనలేదు కదా. నువ్వు పెట్టినవన్నీ తిన్నాను, పిండి వంటలన్నీ తినేశాను, పాలు తాగాను. ఇంకా ఏం చెయ్యమంటావు చెప్పు, చేస్తాను. నువ్వు గొప్పదానివి కాబట్టి నా కాళ్ళు పట్టుకోవద్దని చెప్పాను. పెళ్లి చేసుకోవటానికి రమ్మంటే వచ్చాను, కానీ నా అంతటా నేను రాలేదు. ఇప్పుడు నన్ను పొమ్మంటే వెళ్ళిపోతాను అని అతను పలికిన మూర్ఖపు పలుకులు వింటూ ఉంటే కొంతసేపటికి నాకు ఏమీ తోచలేదు. ఆ తరువాత అతడు గురక పెట్టి నిద్రపోయాడు. ఎవరిని అని ఏమి లాభం? నా దురదృష్టం ఈ విధంగా ఉంది. ఇంతకంటే మంచిగా ఎలా జరుగుతుంది? ఇతడికి ప్రపంచ జ్ఞానమే లేదు. అయ్యో కేదారనాథ, నిన్ను సేవించినందుకు నన్ను ఈ విధంగా శిక్షించావా? అయ్యో విశాలాక్షి, నీ వరాన పుట్టినందుకు నాకు ఇటువంటి వెర్రిమొగుణ్ణి కట్టపెట్టావా? విశ్వనాథ, నీవు నీ భార్యకు ఇష్టడివంటారే, నువ్వైనా నా మీద దయతలచలేదు. ఇలా రకరకాలుగా నన్ను నేను శాంతింప చేసుకోవటానికి ప్రయత్నిస్తూ కన్నీళ్లతో ఇంకా ఆశ వదలక, అయ్యో నీతో పరిహాసానికి రాత్రి అలా అన్నాను, కానీ నీ మీద నాకు కోపం ఎందుకు చెప్పు? నువ్వెవరివి? నీవు ఎవరి కుమారుడివి?
నీది ఏ దేశం? ఈ ఊరు ఎందుకు వచ్చావు? ఇంతకుముందు ఏమి చదువుకున్నావు? ఇప్పుడేం చదువుకుంటున్నావు? అంటూ ఒకదాని తరువాత ఒకటిగా ఎన్నో ప్రశ్నలు వేశాను. అమ్మా, నాకు ఏమీ తెలియదు. నువ్వు అడిగిన ప్రశ్నలు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండక వెంటనే మర్చిపోతున్నాను. అదేవిధంగా రామశబ్దం 6 నెలల నుంచి చదువుతున్నాను, అయినా ఇంకా రాలేదు అని చెప్పేసరికి నా దురదృష్టం ఇంతే, నా కర్మం ఇంతే అని మనస్సు రాయి చేసుకున్నాను. బ్రాహ్మణుడా, నువ్వు నన్ను అమ్మ అని పిలవకూడదు. నేను నీకు భార్యను. భార్య అంటే ఎలాంటిదో తెలుసా అనగా తనకు ఏమీ తెలియదన్నట్లు తల ఊపాడు. అప్పుడు నేను గుండెలు బాదుకుని, హా దైవమా, నా విలాసాలన్నీ అడవిపాలు చేశావు కదా అని నిట్టూర్చి, బ్రాహ్మణుడా, భార్య అనగా ఎప్పుడూ విడవరాదు కనుక నువ్వు నన్ను ఎప్పుడూ విడవరాదు. అంతేకాదు, నువ్వు చెయ్యవలసిన పనులు ఇంకా కొన్ని ఉన్నాయి. నేను చెప్పినట్లు చేస్తావా మరి అని అడుగగా అతడు అందుకు ఒప్పుకున్నాడు. అప్పుడు నేను పువ్వులు నలుపుకుని శరీరం మీద నాకు నేనై నక్షత్రాలు వేసుకుని మదనుడు ఇంత నిర్దయుడైనాడేమని ఆలోచిస్తూ గుట్టు బయటపడితే ప్రయోజనం ఉండదని
అందరికీ అనుమానం రాకుండా ఉండటం కోసం ఆ విధంగా చేశాను.
ఎలాగో అలాగా ఆ 3 నిద్రల ఘట్టం పూర్తయింది. నాకు ఒకరోజు కలలోకి ఓ ముత్తైదువ వచ్చింది. అమ్మా, నీకు మేలవుతుంది అంటూ నన్ను దీవించింది. ఆ కలను తలుచుకుని నాకు నవ్వొచ్చింది. అది మొదలు కిషోరశాస్త్రిని ఎక్కడికి వెళ్ళనివ్వలేదు. రోజు నేనే లోక వ్యవహారాలు నేర్పుతూ వచ్చాను. అయితే ప్రతిరోజు అతడికి ఉన్న మతిమరుపు వల్ల ఎప్పుడు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వచ్చేది. ఇలా కొంతకాలం గడిచేసరికి నా దురదృష్టం కొద్దీ అంతఃపుర రహస్యం వెల్లడయ్యే రోజులు వచ్చాయి. నా తల్లిదండ్రులు మరణించారు. మంత్రులు నా భర్తకు పట్టాభిషేకం చేశారు. ఎంతో చాకచక్యం ఉంటే తప్ప రాజ్య వ్యవహారాలు నిర్వహించటం అంత సులభం కాదు. ప్రభువులు, ఈ సంగతి మీకు తెలిసినదే కదా. అసలు లోకజ్ఞానమే లేని నా భర్తను అందరికీ ఆ విషయం తెలియకుండా ఎంతకాలమని నేను దాచగలను? అతడు వట్టి మూఢుడు అని అందరికీ వెల్లడైపోయింది. ఒక రాజు ఇంత తెలివి తక్కువ వాడై ఉండగా అది పొరుగు రాజ్యాలకు ముందుగానే తెలిసిపోతుంది. అనాయాసంగా లభించగలే దానికి ఆశపడకుండా ఎవరు ఉంటారు? శత్రురాజులంతా ఏకమై దండెత్తి రానున్నట్లు వార్తలు వచ్చాయి. శత్రువులు ఆ రోజు రాత్రే కోటను కూడా ముట్టడిస్తారని తెలియవచ్చింది. ఉన్న సేనలన్నీ నగరం చివరలో శత్రుసేనలతో పోరాడుతున్నాయి. కోట రక్షణ అసాధ్యం. శత్రుసేనలు అంతఃపురంలోకి వస్తే నా భర్త అసమర్థత వల్ల నన్ను చెరపట్టక మానరు. అదీకాక వారందరూ ఒకప్పుడు నేను వరించలేదని నాపై ఈర్ష్య పెంచుకున్న రాజకుమారులు. ఇక ఎవరి త్రోవ వారు చూసుకోక తప్పదని, రాజ్యం పరహస్తగతం కానున్నదని నాకు విశదమైపోయింది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కోట దాటి వెళ్ళిపోవటానికి, తప్పించుకోవటానికి రహస్య మార్గాలుంటాయన్న సంగతి నాకు ఆ సమయంలో గుర్తుకొచ్చింది. వెంటనే దానికి సంబంధించిన గ్రంథాలు వెతికించగా తప్పించుకుపోయే మార్గం గురించి తెలిసింది. అప్పుడు నేను ఎవరికీ తెలియకుండా విలువైన కొన్ని రత్నాలను, నా భర్తను తీసుకుని పుస్తకంలో ఉన్న ప్రకారం వెళ్ళి గుర్రం మీద బయటకు పోయే రహస్యపు మార్గంలో ప్రయాణించసాగాను. ఆ బిలంలో ప్రకాశవంతమైన వెలుతురు ఉంది. నా భర్తకు గుర్రపు స్వారీ చేయటం తెలియదు. నేను కొద్దిగా వేగం పెంచినా అతడు భయంతో కేకలు పెట్టసాగాడు. తొందరగా వెళ్ళకపోతే ఈ బిలాన్ని దాటి వెళ్ళటం కష్టం. అతడు భయపడకుండా ఉండటం కోసం గుర్రాన్ని చాలా నెమ్మదిగా నడిపిస్తూ మధ్య మధ్యలో నా వెంట తెచ్చుకున్న ఆహార పదార్థాలు తింటూ రాత్రి పగలు తేడా తెలియకుండా కొన్ని రోజుల పాటు ప్రయాణం చేశాం. ఆ బిలంలో ఎన్ని రోజులు ప్రయాణం చేశామో మాకు తెలియలేదు. నిన్నటి సాయంత్రం వేళ ఈ అరణ్యంలోకి మేము ప్రవేశించాము. చుట్టూ తిరిగి చూడగా అక్కడ ఒక కొండ శిఖరం కనపడింది. దాని కింద ఒక తలుపు కూడా ఉంది. అది చాలా విచిత్రంగా ఉంది. తలుపు వెనకాల ఏమున్నదో చూడవలెనని నాకు కుతూహలం కలిగింది. నా వద్దనున్న గ్రంథాన్ని తీసి పరిశీలించాను. ఆ తలుపు తెరిచే విధానం కూడా నాకు కనిపించింది. అంతేకాకుండా ఆ బిలము యొక్క రహస్యాలు, దానిలో ఉండే వింతలు, విశేషాలు, పరిమాణాలు ఎన్నెన్నో రచించబడి ఉన్నాయి. అయితే ఎంతో కష్టంలో ఉన్న నాకు వాటిని కూడా చూడవచ్చునన్న ఆలోచన రాలేదు. అన్ని విశేషాలు కలిగి ఉన్న ఆ గ్రంథాన్ని భద్రపరచవలనన్న కోరికతో దానిని ఆ తలుపు వెనుకగా దాచి ఉంచాను. నిన్న సాయంత్రమే మేము ఈ అడవికి చేరినట్లుగా చెప్పాను కదా. ఒక చేత్తో గుర్రపు కళ్ళాన్ని, రెండవ చేతితో నా భర్త చేతిని పట్టుకుని ఆ కొండ శిఖరం మెల్లగా దిగి భూమార్గం పట్టి నడవటం ప్రారంభించాం. కొండ దిగేసరికి చాలా చీకటి పడింది. క్రూర మృగాలు మమ్మల్ని కబళిస్తాయేమోనన్న భయంతో గుర్రాన్ని దిగక దాని మీదనే ఉండిపోయాము. ఇంతలో ఏదో జంతువు చాలా భయంకరంగా అరిచింది. ఆ శబ్దానికి బెదిరిన గుర్రం పరిగెత్తటం మొదలుపెట్టగా గుర్రం మీద కూర్చోవటం అసలే అలవాటు లేని నా భర్త కింద పడిపోయాడు. నేను గుర్రాన్ని ఆపటానికి ఎంత ప్రయత్నించినప్పటికీ అది ఈ ప్రాంతానికి వచ్చి కానీ ఆగలేదు. నా భర్త పడిపోయిన చోటు ఇక్కడికి ఎంత దూరమో కూడా నాకు తెలియదు. పాపం ఆయన నేను ఏం చెప్పినా అది మాత్రమే చేసేవాడు. నా మాటను ఎప్పుడూ అతిక్రమించలేదు. నా మీద ఏనాడు కోపించి ఎరుగడు. దేవుడి లాంటి భర్తను చంపుకున్న పాపాత్మురాలిని. ఈ జన్మలో నేను నా భర్తను కలుసుకుని సుఖపడతానన్న నమ్మకం కూడా పోయింది. అందువలన నేను నా కంఠానికి ఉరి బిగించుకుని చనిపోవ నిశ్చయించుకున్నాను. నేను ఆ ప్రయత్నంలో ఉండగా మీ భటులు వచ్చి నన్ను ఆటంకపరిచారు. తరువాత స్వయంగా మీరే వచ్చారు అని కమలాక్షి తన వృత్తాంతాన్ని చెప్పగా అది మొత్తము విన్న ప్రద్యుమ్నుడు రకరకాలుగా బాధపడ్డాడు. అయ్యో తల్లి, నువ్వా? నీ తండ్రి నాకు చిన్నమ్మ కొడుకు. అతడు మరణించిన వార్త కూడా నాకు చేరలేదు. అయ్యో, నీకెన్ని కష్టాలు వచ్చాయి. అమ్మా, చింతించకు. నీ భర్త పడిపోయిన చోట ఇసుక నేల అయి ఉండవచ్చు. నీ భర్త ఎక్కడ ఉన్నా త్వరగా వెతికించి నీకు సంతోషం కలిగిస్తాను. నాతో వద్దువుగాని శిబిరంలో నీ పినతల్లి నాతోనే ఉన్నది అని ఓదార్చుచున్నంతలోనే తన శిబిరం వద్ద ఏదో ఒక పెద్ద కోలాహల ధ్వని వినిపించింది. కొందరు భటులు తమ వైపే పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి, వింతసింహం మన సేనలన్నింటినీ చెల్లాచెదురు చేసివేసింది. ఏనుగులు గుర్రాలు కట్టలు తెంచుకుని పరిగెడుతున్నాయి అని చెప్పగా ప్రద్యుమ్నుడు ఆ దిశగా గుర్రాన్ని పరిగెత్తించాడు. ఇంతలో మరికొందరు వచ్చి, వింతసింహం ఎక్కడా స్థిరంగా లేదు, అది ఈ వైపుగా పోయింది అని చెప్పారు. అప్పుడు రాజు గుర్రాన్ని ఆ దిక్కుగా పరిగెత్తించాడు. మర్నాటికి కూడా సింహం జాడ ఏమీ తెలియలేదు. ఆ సింహాన్ని ఎలాగైనా చంపివేయాలన్న పట్టుదలతో 10 రోజుల పాటు అరణ్యమంతా గాలించాడు. అక్కడ అతనికి ఒక కోయపల్లె కనిపించింది. ఆ కోయపల్లెలో ఉన్న కోయవారిని ప్రద్యుమ్నుడు ఈ విధంగా ప్రశ్నించాడు. ఈ అడవిలో ఒక సింహం తిరుగుతూ ఉన్నది, ఈ పల్లెగాని ప్రవేశించలేదు కదా అని అడిగాడు. అప్పుడు వాళ్ళు ఇలా చెప్పారు. సింహం 10 రోజుల క్రితం వచ్చింది. మేము దానిని చంపివేశాము. దాని మాంసమే తింటున్నాం. సింహం పీడ విరగడైపోయినందున హాయిగా పడుకోగలుగుతున్నాము అన్నారు. ప్రద్యుమ్నుడు ఆశ్చర్యపోతూ, సింహం చచ్చిపోయిందా? దాన్ని ఎవరు చంపారు? మాయోధుడా లేక మీరెవరన్నానా అని అడిగాడు. అది మాకు తెలియదు దేవరా. 10 రోజుల క్రిందట మా వాళ్ళకి పుంతదారిలో ఒకడు పడిపోయి కనిపించాడు. వాడి మొలలో కత్తి ఉంది, స్పృహ మాత్రం లేదు. చాలా మంచి వస్త్రాలు ధరించి ఉన్నాడు. మా వాళ్ళు అతడికి చికిత్స చేశారు. అతడు మాట్లాడబోతూ ఉంటే సింహం సింహం అని అరుస్తూ ఈ పల్లె వాళ్ళందరూ పారిపోసాగారు. ఆ యువకుడు ఏమాత్రమూ భయపడకుండా, జంకు గొంకు లేకుండా, మీరందరూ భయపడకండి అంటూ తన వరలోని కత్తి తీసి సింహానికి ఎదురుగా వెళ్ళి దానిని చంపేశాడు. దాని మీద కసికొద్దీ ఈ వేళకి మేము దాని మాంసమే తింటున్నాము. అవలీలగా దాన్ని ఆ వీరుడు చంపేశాడని మేమెంతగా పొగిడినప్పటికీ ఆయన అదేమీ పట్టించుకోకుండా తన దారిలో తాను ఏదో అనుకుంటూ వెళ్ళిపోయాడు అని చెప్పారు. రాజు ప్రద్యుమ్నుడికి మనసులో అతడు ఒకవేళ కమలాక్షి భర్తేమోనన్న అనుమానం కలిగింది. అంతలోనే మళ్ళీ ఆమె భర్త ఒకవేళ నిజంగా వీరుడే అయితే ఆమెకు ఈ పరిస్థితి రాకపోను కదా అని అనుకున్నాడు. అంతలోనే తాను కమలాక్షిని వదిలేసి వచ్చిన సంగతి గుర్తుకు వచ్చింది. వెంటనే అతను ఆ దిక్కుకు వేగంగా గుర్రాన్ని నడిపించాడు. 4 రోజుల్లో అక్కడికి చేరగా అక్కడ తాము వేసి ఉంచిన శిబిరాలన్నీ ముక్కలై ఉన్నాయి. ఏనుగులు, గుర్రాలు, కొందరు భటులు నుగ్గు నుగ్గు అయి ఉన్నారు. ఒక్క భటుడు లేడు. రాణిని ఒంటరిగా అక్కడ వదిలి వెళ్ళినందుకు ప్రద్యుమ్నుడు చాలా చింతించాడు. వెతుకుతూ ఉండగా అక్కడికి కొంచెం దూరంలో ఒక చెట్టు మీద నుంచి ఒక సేవకుడు కిందకు దిగివచ్చి, స్వామి, ఆ సింహం ఏమయ్యింది అని అడిగాడు. అది చచ్చి 10 రోజులయ్యింది. మహారాణి క్షేమంగా ఉందా అని ప్రద్యుమ్నుడు చాలా ఆత్రంగా అడిగాడు. అప్పుడు అతను ఇలా చెప్పాడు. ఆ జంతువు రెచ్చిపోవటంతో రాణిగారి చుట్టూ కొందరు సేవకుల్ని రక్షణగా నిలబెట్టడం వలన రాణిగారికి ఏ ప్రమాదము సంభవించలేదు. ఆమె క్షేమంగానే ఉంది. ఆ తరువాత సేనాపతి కొందరు భటులను తోడు ఇచ్చి మహారాణి వారిని రాజధానికి పంపివేశాడు. వార్త అందించటానికి నేను ఇక్కడ ఈ చెట్టు మీద నిలబడి చూస్తున్నాను. సింహం వలన ప్రమాదం ఉందని చెట్టు ఎక్కాను అన్నాడు వాడు. తన భార్యకు ఏమీ ఆపద సంభవించనందుకు రాజు సంతోషించి ఆ వింత జంతువు ఎలా చచ్చినది వాడికి చెప్పి వాడి భయం పోగొట్టాడు. రాజ్యనిర్వహణ భారం నిర్వహిస్తున్న యువరాజుకు ఇమ్మని ఒక పత్రం రాసి వాడికిచ్చి పంపాడు.
సైనికుడు వెళ్ళిన తరువాత ఆ అరణ్యంలో కమలాక్షిని వెతుకుతూ ప్రద్యుమ్నుడు 10 రోజుల పాటు సంచరించాడు. ఆ గుర్రపు డెక్కల జాడలను బట్టి అడవిలో కొంత దూరం వెళ్తూ కమలాక్షి అంటూ కేకలు పెట్టాడు.
చుట్టుపక్కల ఉన్న కోయపల్లెలకు వెళ్ళి ఆమె గుర్తులు చెప్పి ఒకవేళ వారు ఆమెను చూశారేమోనని అడిగేవాడు. ఈ విధంగా ప్రద్యుమ్నుడు కమలాక్షి కోసం 6 నెలల పాటు అరణ్యమంతా గాలించాడు. కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. అలా వెతుకుతూ ఉండగా ఒక రోజున కమలాక్షి చెప్పిన కొండ శిఖరం ప్రద్యుమ్నుడికి కనపడింది. అతడు మెల్లగా ఆ కొండను ఎక్కి బిలం దగ్గరకు చేరుకుని ఆ తలుపు తెరిచే ఉండటం చూసి లోపలికి వెళ్ళి కమలాక్షి తలుపు వెనక దాచిపెట్టి ఉంచిన పుస్తకాన్ని చూశాడు. ఆ పుస్తకం ఆమె పూర్తిగా చూసి ఉండి ఉంటే ఆమెకు ఈ కష్టం వచ్చి ఉండేది కాదు. అందుకు కారణం ఏమిటంటే ఆ గ్రంథంలో రాసి ఉన్న దానిని బట్టి ఆ కోటను ఎవరూ వశం చేసుకోలేరు. అంత కట్టుదిట్టమైన కోటను వదిలి వచ్చినదంటే ఆమె కంగారులో గ్రంథాన్ని సరిగా చూడకపోవటం, ధైర్యం సన్నగిల్లి పారిపోవటం రెండూ కారణమే. ఆ బిలద్వారం ఇప్పటి వరకు తెరుచుకునే ఉన్నందువలన కమలాక్షి మళ్ళీ అక్కడికి రాలేదని, లోపలకు వెళ్ళలేదని ప్రద్యుమ్నుడు గ్రహించాడు. భార్యాభర్తలు ఇద్దరినీ కలిపి కానీ తాను ఇంటికి వెళ్ళకూడదని శపథం చేసుకున్నాడు. అయినా వాళ్ళు ఇన్ని నెలలు గడిచినప్పటికీ అడవిలోనే ఉండి ఉంటారా, లేక వేరే పల్లెలు పట్టణాలు కూడా పోయి ఉంటారేమో, అవి కూడా వెతుకుతాను అని మనసులో నిశ్చయించుకుని ఆ దిశగా ప్రయాణం చేసి ఒక పట్టణాన్ని చేరుకున్నాడు. అక్కడ తనకెదురైన ఓ వ్యక్తిని ఆ దేశం పేరు ఏమిటి, ఆ పట్టణాన్ని ఏ రాజు పరిపాలిస్తున్నాడు, అక్కడి రాజధర్మాలు ఎలా ఉంటాయి అని అన్ని వివరాలు అడుగగా ఆ వ్యక్తి అతడికి ఇలా చెప్పటం ప్రారంభించాడు. కాశీయాత్ర 13వ భాగంలో కమలాక్షి యొక్క మిగిలిన వివరాలు తెలుసుకుందాము. నమస్కారం.